స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇదివరకు దేవుని దాసుల ద్వారా మనము దేవుని సంగతులను మనం వింటూ వచ్చాం. సమూయేలు జీవితంలో సమూయేలు మాట, సమూయేలు ప్రార్థన గురించిన వివరాలు మనం చూస్తూ వచ్చాం. ఇప్పటికీ విరాంది అంతే కదా. ముగింపు మాటలు కొన్ని అలా చెప్పి నేను ముగిస్తాను. ఇంకా ఆలస్యం లేకుండా సమయ అందుబాటును బట్టి నేను ఆ మాటలు జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఈ మధ్యాహ్నం ధ్యానము నిమిత్తమై సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగు వచనాలు ఇందులో మనం చూడవచ్చు. అవసరాన్ని బట్టి ఒక రెండు వచనాలు నేను చదువుతాను, గమనించండి. ఆరవ వచనం, వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. పద్నాలుగులో, నిత్యము భయము కలిగి ప్రవర్తించు వాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడు. చిన్న మాట ప్రార్థన చేస్తాను. దయగలిగిన మా తండ్రి, నీ దాసుని నిలుపుకొని మీరు అనుగ్రహించిన మాటల కొరకై స్తోత్రం. మరొకసారి నీ వైపు చూస్తూ ఉన్నాం, మమ్మల్ని దర్శించమని వాక్యమైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఐదు ముఖ్యమైన సంగతులు మనకు ఈ అధ్యాయంలో కనిపిస్తాయి. ఈ మాటలు జ్ఞానం యొక్క హెచ్చరికను గురించి వ్రాయబడుతూ వచ్చింది. మొదటి భాగంలో జ్ఞానము ఆలోచనను గురించి వ్రాయబడుతూ వస్తే, ముగింపులో జ్ఞానములకు సంబంధించిన హెచ్చరికలు మనం చూస్తాం. ఆ జ్ఞానము మన ప్రభువైన యేసు క్రీస్తు వారే అన్న సంగతి మనము ఎరిగిన వారు. ఇందులో ఐదు సంగతులు మీరు తర్వాత ధ్యానం చేసుకోనండి. ఆ అంశాన్ని నేను చెప్తాను. మొదటిది, ఈ అధ్యాయంలో ప్రవర్తన అన్నమాట నాలుగు సార్లు ఉంటుంది. Number one walk, W one for walk అని గుర్తుపెట్టుకుందాం, దాన్ని చూద్దాం తర్వాత. రెండవది ధర్మశాస్త్రము, లా, మనం గుర్తుపెట్టుకోవడానికి వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం. ఈ మాట సామెతల గ్రంథం అంతటిలో కేవలం నాలుగు సార్లే ఉంటుంది. కానీ ఈ ఒక్క ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మూడు సార్లు ఉందన్నమాట. ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం అన్నమాట. ఇది రెండవది. ఇక మూడవది ధనము, వెల్త్ అన్నమాట. దానికి సంబంధించిన పదాలు కనీసం ఐదింటిని మనం చూస్తాం. మొదటిది వాక్, నడక, ప్రవర్తన గురించి మనకు పరిచయం చేస్తుంది. రెండవది వర్డ్, వాక్యం, ధర్మశాస్త్రాన్ని గురించి రాస్తూ వచ్చాడు. ఇక మూడవది వెల్త్, ధనమును గురించి రాసినాడు. తర్వాత నాలుగవది విజ్డమ్, జ్ఞానము, బుద్ధిని గురించి రాసినాడు. ఐదవది ఆఖరిది వికెడ్ పీపుల్, దుష్టులైన వారి గురించి కూడా హెచ్చరిక జారీ చేసినాడు. మరి ఈ భాగంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ప్రవర్తన, ప్రవర్తన, ప్రవర్తన అనే మాట మనకు తారసపడుతుంది. ఈ నాలుగు ప్రవర్తనల్లో ఆలోచన చేస్తే మనకు ఏ జాబితా కిందకు వస్తుంది అని మనం మనం ఆలోచన చేసుకోవాలి. మొదటిది ఆరో వచనంలో వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. మొదటిది యథార్థమైన ప్రవర్తన అని గుర్తించండి. దేవుడు మన నుంచి కోరేది ఏంటంటే యథార్థత. కీర్తన పద్దెనిమిది ముప్పైలో దేవుడెవరు? యథార్థవంతుడు, ఆయన వాక్కు నిర్మలము. దేవుడు మనల్ని ఎలా పుట్టించాడు? యథార్థవంతులుగా పుట్టించినాడు. మనం చాలా తంత్రాలే కల్పించుకున్నాం అని ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిదిలో మనం చూస్తాం. దేవుడు యథార్థవంతులైన వారిని బలపరచాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి యథార్థంగా ప్రవర్తించే క్రమంలో అమ్మ వినండి, కొన్ని కోల్పోవలసి వస్తుంది.
ఇంటిగ్రిటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు వెళ్తుందంటే ఎంప్టీనెస్కి తీసుకెళ్తుంది. దానికి చక్కటి ఉదాహరణ యోబు. యోబు గ్రంథం ఒకటి ఒకటిలో ఆయన గురించి ఇచ్చిన మొట్టమొదటి స్టేట్మెంట్ అంటే, ఊజు దేశంలో ఒక ఆయన ఉన్నాడు, ఒక మనుష్యుడు ఉన్నాడు, ఆయన యథార్థవంతుడు. Is the man of uprights. యథార్థవంతుడు, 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 యథార్థవంతుడు అని చెప్తూ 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 ఆ యథార్థత కోసం అంతా పోయింది. ఆయనకు సొంత భార్య అంట అది. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నీవు ఇంకను యథార్థతను వదలక ఉన్నావా? ఏంటి ధనానికి యథార్థతకు సంబంధం ఏంటి అంటానేమో. సంపద అంతా ఒక్కసారిగా పోయింది, మిగిలింది ఏంటి చెప్పండి? యథార్థత. యోబు పిల్లలు, యోబు ధనం, యోబు గొర్రెలు, యోబు ఒంటెలు, యోబు ఎద్దులు, యోబు పనివారు సమస్తం ఒకరోజు అన్నీ పోయినాయన్న సంగతి యోబు భార్య చూసింది. యోబులో ఏముందని చూసిందంటే, నీ దగ్గర యథార్థత ఉందయ్యా, యథార్థత ఉంది. మన దగ్గర దేవుడు కోరేది అదే. ఇరవై ఏడు ఐదులు అంటాడు యోబులో, మరణం వరకు నేను యథార్థతను విడిచిపెట్టువాడను కాను. సావనైనా చస్తాను కానీ నేను వదిలిపెట్టను యథార్థత. కాబట్టి మొదటిది యథార్థ ప్రవర్తన. రెండవది ఆ నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు. నిత్య భయం ప్రవర్తనకు ఆధారం మరొకటి దైవ భయం. అంటే కొన్నిసార్లు మనుషులు ఉన్నప్పుడు చాలా భయంగా భక్తిగా ప్రవర్తిస్తామని అనకూడదు, కానీ నటిస్తాం బాగా. మందిరంలో ఉన్నాం అనుకోండి, అందరూ ఉన్నారనుకోండి, అందుబాటులో ఉన్నారనుకోండి, మంచి నటులం అయిపోతాం. అది ఒరిజినల్ ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? మన రహస్య జీవితం. వినండి, ఇదిగో నిత్యము భయం కలిగి ఉన్నా లేకున్నా ఈ దైవ భయం మనకు అన్ని రకాల ఐశ్వర్యాన్ని ఇస్తుంది. యోసేపులో ఉన్నది నేను దేవునికి భయపడువాడనని నలభై రెండు పద్దెనిమిదిలో అంటాడు ఆదికాండం. నేను దేవునికి భయపడేవాడిని. వెరసి ఆ దైవ భయం ఆయన ఉన్నత స్థానంలో నిలబెట్టింది. మూడవది ఇరవై ఆరులో జ్ఞానముగా ప్రవర్తించుకుని వాడు తప్పించుకున్నాను అని లేఖనములు మనం చూస్తాం. మూడవది జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలి. కుటుంబంలో జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలి, సంఘములో జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలి, సమాజంలో జ్ఞానయుక్తంగా ప్రవర్తించాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు ఏడు అంటాడు, ఇదిగో స్త్రీ బలహీనమైన ఘటనను ఎంచి ఏం చేయాలంట? ఆమెను సన్మానించి జ్ఞానము చొప్పున ఏం చేయాల? కాపు. అంటే కాపురానికి ఏం కావాలంటే నేటి దినాల్లో మనకు అవసరం ఇది జ్ఞానయుక్తంగా ప్రవర్తిద్దాం. ఆఖరిది మూర్ఖముగా మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా ఇది తీర్చాడు. మూర్ఖ ప్రవర్తన. ఇప్పుడు మీరు చెప్పండి, మన జాబితా యాదంటారు? మొదటిది యథార్థ ప్రవర్తన, రెండవది అయిపోయింది ఇక్కడ భయం కలిగి ప్రవర్తించాలి, మూడవది జ్ఞానముతో ప్రవర్తించాలి, నాలుగవది మూర్ఖముగా ప్రవర్తించకూడదు. కొన్నిసార్లు ఈ మూర్ఖ ప్రవర్తన ఎక్కడికి దారితీస్తుందంటే నష్టానికి దారితీస్తుంది. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయంలో దేవుడు చెప్తాడు, మీరు వెళ్ళొద్దండి అంటాడు. వెళ్ళొద్దండి అంటే వెళ్ళొద్దని అర్థం, అంతే కదా. చేయొద్దండి అంటే చేయొద్దని అర్థం. కానీ వాళ్ళు అన్నారు, వాళ్ళ గురించి రాసినాడు పద్నాలుగవ అధ్యాయంలో మాట చదువుతామండి. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. అయితే వారు మూర్ఖించి ఆ కొండ కొనకెక్కిపోయి అయినను యెహోవా నిబంధన మందసమును మోషేను పాళెములో నుండి బయలువెళ్ళాడు. అప్పుడు ఆ కొండ మీద వాసం నివాసములో అమాలేకీయులు కనానీయులు దిగి వచ్చి వారిని కొట్టి హోర్మా వరకు వారిని తరిమి ఖతము చేశారు. మూర్ఖించి వారికి మందసం లేదు, మోషే లేడు, పాళెంలో నుండి బయట రాలేదు, నాయకుడు లేడు, మందసము లేదు, వాక్యము లేదు, ఏమి లేదు. ప్రవర్తించినాడు, మూర్ఖించి కొండ కొరకు వెళ్ళిపోయినాడు. వారికి నష్టం జరిగిన నష్టం అపారం. అందుకోసం నా మూర్ఖత వలన కలిగిన గాయాలు అని అంటాడు.
వినండి, యెరికోను వదిలిపెట్టాడు, యెరూషలేము వదిలిపెట్టాడు, యెరికో వైపు వెళ్ళాడు, దిగి వెళ్తూ వచ్చాడు, మూర్ఖించి వెళ్ళాడు, కొట్టబడ్డాడు, కొన ప్రాణంతో విడవబడ్డాడు. మూర్ఖ ప్రవర్తన, మూర్ఖ ప్రవర్తన. కాబట్టి ఈ ప్రవర్తన ప్రమాదకరమైన ప్రవర్తన. రెండవ మాట గుర్తు చేసుకుందాం. రెండవ మాట ఏంటంటే వర్డ్, ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం అనే మాట సామెతల గ్రంథం అంతటిలో కేవలం నాలుగు సార్లు చెప్పాడు. ఇంతకేం చెప్పాడు? రెండు, ధర్మశాస్త్రమును త్రోసివేయువారు, Forsaken the law of Moses. మోషే ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టారు. ఆ రోజు ఈ రోజు ప్రవర్తన గురించి చెప్తూ దేవుని ధర్మశాస్త్రం గురించి చెప్పాడు. కారణం, ప్రవర్తన దిద్దుకోవడానికి అవకాశం ఉన్నది ఏంటంటే వాక్యం, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం నంబర్ వన్, త్రోసివేసినారు, ఫోర్సేకెన్. రెండవది ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో అంటాడు, ఇరవై పద్దెనిమిదిలో ధర్మశాస్త్రం అనుసరించువారు. Number two, follow the law. Number one, forsake, number two, follow. మొదటిది త్రోసివేసినారు, రెండవది అనుసరించాలి. వాక్యం విన్న ప్రకారం దాన్ని అనుసరించాలి అని మనం కోరబడుతూ ఉన్నాం. మూడవది నాలుగవ వచనం, ధర్మశాస్త్రం అనుసరించే వారు వారు పోరాడుతున్నారు. Fight for the law. ధర్మశాస్త్రం కోసం పోరాటమే జరుగుతూ వచ్చింది. వాక్యం కొరకు పోరాటం జరిగింది. ఇదిగో బైబిల్ ట్రాన్స్లేషన్ కోసం టిండేల్ గారు ప్రాణతర్పణం, రక్తతర్పణం చేశారు. ఇదిగో పోపుల చేతిలో వచ్చి పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకురావడానికి కేరీ లాంటి భక్తులు, మార్టిన్ లూథర్ వారు వారు ఎంత ప్రయాసపడ్డారు. స్నేహితులారా, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించే వారు ధన్యులు. ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్న మనం should fight for the law. ఆ వాక్యం కోసం, సత్యం కోసం సంఘం నిలబడేది ఉండాలి కానీ కొట్టుకుని పోకూడదండి. దేవుని ధర్మశాస్త్రం ఒకవైపు, మనం ఒకవైపు ఉంటే ఆ నిలబడతాను వాక్య ప్రకారం తేలిపోతుంది. ఆలోచన చేసుకోవాలి. Don't compromise. దేవుని వాక్య విషయంలో రాజీపడదు. వాక్యం వాక్యమే. ఈ భూమి మీద అన్నిటికంటే ఉన్నతమైనది దేవుని వాక్యం. నీ నామం అంతటి కంటే నీ ఇచ్చిన వాక్యం గొప్ప చేసి ఉన్నాను. రెండవది. మూడవది అది ఒకటవది ఫోర్సేకెన్ విడిచిపెట్టేశారు. రెండవది ఫాలో, మూడవది ఫైట్, నాలుగవది ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ధర్మశాస్త్రం వినకుండా చేయడం తొలగించుకోని ప్రార్థన హేయము. Fruitless in the prayer. ఇందాక ప్రార్థన ప్రార్థన గురించి దేవుడు దాసులు జ్ఞాపకం చేశాడు. మన ప్రార్థన ధర్మశాస్త్రాన్ని వినకుండా, ధర్మశాస్త్రాన్ని పాటించకుండా చేస్తే ఇంగ్లీష్ వారి మాట ఏంటంటే అబోమినేషన్ అని రాయబడుతుంది. అంటే ఇమ్మోరల్, ఫ్రూట్లెస్. ప్రార్థన అసహ్యమైన తెలుగులో ఉన్నాడు. ఆ అసహ్యమైనటువంటిది అది అపవిత్రం అని చెప్పేసినాడు. వాక్య ప్రకారం విన్న తర్వాత ప్రవర్తించకుండా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అపవిత్రం, అది అసహ్యం అని గ్రంథం గట్టిగా సెలవిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మానవుని దేవుడు విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. అపవిత్రతలో ఉన్న మానవుని, దురదృష్టంలో మానవుని, చెడిపోయి పడిపోయి పతనమైపోతున్న మానవుని దరిచేర్చడానికి తిరిగి ఈ భూమిని కలిగించిన దేవుడు వాక్యముగా దిగివచ్చిన వాడు. ఇదిగో వాక్యం యొక్క కృపాసత్య సంపూర్ణుడిగా దిగి వచ్చిన వాడు. ఆయన పేరే వాక్యము. వాక్యము నామం కలిగిన వాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చిన, కొట్టేయడానికి. Number one walk, number two word. ఈ మధ్యాహ్నం మీరు ఇంకెవరైనా సరే ఈ ధర్మశాస్త్రం విని ఇదిగో పెడచెవిన పెట్టి త్రోసివేసి నీకు నష్టాన్ని కూడా తెలుసుకోవద్దు. ఇది మీకు అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం. ఇటు మాటలను దేవుడు మన వినికిడిలో సమృద్ధిగా ఆశీర్వదించును కాక. ఆమేన్. God bless you.